ఈరోజు వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా నవంబర్ నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయాలతో పాటు స్పెషల్గా ఈ నవంబర్ నెలలో మీరు కనుక ఏదైనా జాబ్ ట్రయల్స్కి వెళ్తే ఏ డేట్స్ బాగుంటాయి, అలాగే business పరంగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు చేస్తే ఏ టైం బాగుంటుంది, అలాగే స్టూడెంట్స్కి ఏ టైం బాగుంటుంది, మీరు ప్రేమించిన వాళ్ళతో మళ్ళీ రీయూనియన్ అవ్వడానికి కానీ వాళ్ళకి ఫోన్లు అది చేసి కలవడానికి కానీ ఏ డేట్స్కి బాగుంటాయి, అలాగే దీంతో పాటు షేర్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్లు కానీ లేకపోతే మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్లు కానీ ఏదైనా ఇన్వెస్ట్మెంట్లకి ఏ టైం బాగుంటుంది, ఏదైనా బ్యాంక్ లోన్స్ అప్లై చేయడం లేదా అప్పులు ఇవ్వడం, అప్పులు తీసుకోవడానికి ఏ టైమ్స్ బాగుంటాయి, దీంతో పాటు ఏ రోజుల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ రోజులు కలిసి రావు, ఏ రోజులు కలిసి వస్తాయి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో <clears throat> నవంబర్ నెలలో గ్రహాల గోచారరీత్యా వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకునే ముందు మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలిద్దాం. ప్రధాన గ్రహాలైన rahuvu 4లో, పంచమంలో శని వక్రించి నవంబర్ 20 వరకు, తర్వాత నార్మల్గా ఉంటాడు. అలాగే భాగ్యస్థానంలో గురువు వక్రించి ఉన్నాడు. అలాగే లాభంలో దశమంలో ketuvu, లాభంలో sukrudu, అలాగే రవి శుక్రులు ఇద్దరూ కూడా మీకు 12లో ఉన్నారు. అయితే రవి 17వ తారీఖున మీ రాశిలోకి వస్తున్నాడు అనమాట. ఇక కుజుడు మీ రాశిలోనే ఈ నెల మొత్తం సంచరిస్తున్నాడు. sukrudu మాత్రం 3 రాశులు మారుతున్నాడు అనమాట. 3వ తారీఖున మీకు 12లోకి, మళ్ళీ 24వ తారీఖున మీకు లగ్నం మీ రాశిలోకి. budhudu వక్రం అనేది ఉంది. ఈ వక్రం అనేది ఈ నెల ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది. అంటే 24న బుధ వక్రం స్టార్ట్ అవుతుంది అనమాట. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఎక్కువగా నవంబర్ నెలలో గురు వక్ర ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ఆల్రెడీ దీని మీద సపరేట్ వీడియో చేసాము, చెప్పాము. అయితే ఏంటంటే గురు వక్ర ప్రభావం ఉండడం వలన చాలా వరకు ఏంటంటే మనకి ఏదైతే ముందుకెళ్ళాలి, మన స్థితిని మార్చుకోవాలి, మనం ఏదో రకంగా ఇక్కడి నుంచి వేరేలాగా జీవితాన్ని మార్చుకోవాలి అని చేసే ప్రతి పనిలోనూ కూడా కొంతవరకు అవరోధాలు ఏర్పడడం, ఏది కూడా పెద్ద ముందుకు వెళ్ళినట్టుగా అనిపించడం, చాలా వరకు ప్రతి దాంట్లోనూ కూడా కొంత నిరాశగా అనిపించడం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇదేంటంటే ఇప్పుడు బాగా ట్రై చేసేసి గురువక్రం అయిపోయిన తర్వాత ట్రై చేయకపోతే మాత్రం ఇబ్బందులు వస్తాయి. ఏదైనా న్యూ ఈవెంట్స్ అనమాట, పెద్ద పని చేద్దాం, సపోజ్ ఉద్యోగం ఏదన్నా మారదాం, మంచి ప్లేస్కి వెళ్దాం, ఫారిన్ వెళ్దాం, వేరే స్టేట్కి మారదాం అనుకుంటే మీరు వాటికి ట్రై చేయండి. అవ్వకపోతే మీరు కంగారు పడకూడదు. ఒక 4-5 నెలలు టార్గెట్ పెట్టుకుని ముందుకు వెళ్ళాలి. గురువక్రంలో ఏంటంటే వెంటనే మనకి అంత స్పీడ్గా హ్యాపీ ఫలితాలు వచ్చే అవకాశం తక్కువ ఉంటుందన్నమాట. అయితే శని వక్రం నవంబర్ 20 వరకు ఉంది. నవంబర్ 20 వరకు కూడా శని వక్రం వల్ల చాలా వరకు మనకి పర్లేదు, ఏదో రకంగా కింద పడిపోయినా మళ్ళీ లేస్తున్నాం, ఈ ఒక 4 రోజులు పెద్ద ఆదాయం లేకపోయినా ఇంకో 4 రోజులు బాగానే వస్తుంది. అన్ని business వాళ్ళకి కూడా అలా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే నవంబర్ 20 శని వక్రం అయిపోతుందో అప్పుడు మాత్రం గురు వక్రం మాత్రమే ఉంటుంది. శని కూడా పంచమంలో ఉంటాడు, అప్పుడు లక్ అనేది తగ్గుతుంది, స్లోగా ఉంటుందన్నమాట. ప్రతి దాంట్లోనూ కూడా మనం అనుకున్నంతగా రిజల్ట్స్ రాకపోవడం అనేది కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైతే మనం బాగా ఆశపడతామో ఈ పని జరిగితే బాగుండు, ఈ పని అయితే బాగుండు అన్న విషయాల్లో కూడా కొంతవరకు స్లో అయిపోవడం, అవి అయిపోతున్నాయి, మొత్తం దగ్గరికి వచ్చింది అనుకున్నప్పుడు అసలు ఈ పని అవసరమా, ఈ పనిలోకి నేను అనవసరంగా వచ్చానేమో అంటే ఏంటంటే గురువక్రంలో ఏమవుతుందంటే జ్ఞానం అనేది, అంటే గురువు జ్ఞానానికి కారకుడు కాబట్టి అలాంటి గురువు వక్రించి 9వ స్థానంలో ఉండడం వలన చాలా వరకు ఏంటంటే ఇదంతా అవసరమా, అనవసరంగా నేను ఇందులో దిగాను, ఎవరినైనా love చేసినా లేకపోతే ఏదైనా అప్పు తీసుకున్నా, ఎవరికైనా మధ్యత్వం వహించినా, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అయినా, భార్యాభర్తల మధ్య ఈ విషయాల్లో అనమాట, ఎందుకు నేను అనవసరంగా వీటిలో దూరాను, ఇవి నన్ను అనవసరంగా ఏడిపించేస్తున్నాయి, ఇవి ముందుకు వెనక్కి వచ్చేద్దామా, ఓ 10 ఏళ్ళ నుంచో 5 ఏళ్ళ నుంచో దీనికోసం బాగా స్ట్రగుల్ అవుతున్నాను, ఇప్పుడు ఇంకా అనవసరం, ఎలా రావాలో తెలియదు, ఇలా కన్ఫ్యూజన్ స్టేట్ అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇది not a right time for taking any decision అనమాట. అసలు మీరు ఏ విషయంలోనూ కూడా డెసిషన్ తీసుకోకూడదు. ఎందుకంటే మీరు ఫస్ట్ నుంచి ఒక నిబద్ధతతో లేకపోతే ఒక గట్టిగా ఫిక్స్ అయ్యే ముందుకు వచ్చారు కదా. ఇప్పుడు చిన్న చిన్న అవరోధాలకి అంతా అయిపోయింది, ఎందుకు ఇదంతా అనుకోవడం కరెక్ట్ కాదనమాట. కాబట్టి ఇప్పుడు పెద్ద కష్టం వచ్చింది, దీన్ని కూడా ఎలా దాటాలి అని ఆలోచించడం తప్ప ఎక్కడితో అన్నీ వదిలేద్దాం, ఎక్కడితో ఆగిపోదాం అనుకోవద్దు. మళ్ళీ గురువక్రం అయినాక బాగానే వస్తుంది. ఎప్పుడు నుంచో ఇలాగే ఉంది, ఎప్పుడు కూడా మాకు పెద్ద హ్యాపీగా లేదు, ఎప్పుడు ఇంతే మా లైఫ్, మీరు ఏవో వీడియోలు చెప్తారు, దశ అంటారు, అంతర్దశ అంటారు, చాలామంది అంటూ ఉంటారు అనమాట. ఏదైనా సరే మనం ఎన్ని దెబ్బలు తింటే, ఎన్ని అవరోధాలు ఎదుర్కొంటే వాటి నుంచి కొన్ని లెసన్స్ నేర్చుకుని మనం ఎలా కాదు అలా కాదని నేర్చుకుని లైఫ్ని ఒక మంచి దారిలోకి వెళ్ళడానికి ఇవన్నీ ఉంటాయి తప్ప మిమ్మల్ని ఏదో దేవుడు పాడు చేసేస్తాకో మిమ్మల్ని ఏదో నాశనం చేస్తాకో అనుకోదనమాట. ఖచ్చితంగా మీలో ఏవో కొన్ని లోపాలు, కొన్ని ఆలోచించుకోని ఆలోచనలు, చేయకూడని కొన్ని పనులకి సరిదిద్దడానికి భగవంతుడు ఇవన్నీ పెడుతున్నాడు తప్ప వేరేలా కాదు అని అర్థం చేసుకోవాలి. అయితే మిగతా గ్రహాల ప్రభావం ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ ఒక్కరి ప్రభావం వల్ల ఎమోషనల్గా కూడా కొంతవరకు డిస్టర్బ్డ్గా ఉండడం, ఎమోషనల్గా పెద్దగా హ్యాపీనెస్ అనేది ఉండకపోవడం ఇలా ఉంటుందన్నమాట. ఉన్నదాన్ని చూడకపోవడం, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండకపోవడం, ఏదో ఉంటే హ్యాపీగా ఉంటాం, ఏదో జరిగితే హ్యాపీగా ఉంటాం, ఎక్కడో మనకి పెద్ద అమౌంట్లు వస్తే హ్యాపీగా ఉంటాం, ఇలాంటి మైండ్ సెట్ ఎక్కువగా ఉండడం వల్ల చాలా వరకు కూడా వృశ్చిక రాశి వారికి అలాగే వెళ్ళే అవకాశం ఉంటుంది తప్ప పెద్ద హ్యాపీగా ఈ నెల అనేది జరిగే అవకాశం ఉండదు. ఎవరికి బాగుంటుందంటే తప్పకుండా జరిగే జరుగుతుంది, ఈ అయ్యేది అవుతుంది, నేను మాత్రం డైలీ శుభ్రంగా తింటాను, శుభ్రంగా ఉంటాను, నేను చేయాల్సిన పని భగవంతుడి ఆరాధన అరగంట చేస్తాను, నా వర్క్ ఉంది, ఆ వర్క్ని 2 గంటలు, 3 గంటలు, 10 గంటలు, ఆ గంటలు తర్వాత నేను శుభ్రంగా నిద్రపోతాను, నాకు నచ్చింది తింటాను, నచ్చినట్టుగా ఉంటాను అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా బాగుంటుంది. అలా కాకుండా ఒక డిసిప్లిన్ లేకుండా, ఒక పద్ధతి లేకుండా, ఒక ప్లానింగ్ లేకుండా ఎలా పడితే అలా ఉందాం, ఎలా పడితే అలా వెళ్ళిపోదాం అన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా గురువక్రంలో ఇంకా ఇబ్బందిగా ఉంటుంది, ఇంకా బద్ధకం పెరిగిపోతుంది, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉంటారు. కనీసం చిన్న చిన్న పనులు కూడా స్పీడ్గా వెళ్లకుండా వాయిదా పడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం వృశ్చిక రాశిలో ఎవరైనా సరే జాబ్ ట్రయల్స్ గురించి, జాబ్ గురించి ఎవరితోన్నా మాట్లాడడం, జాబ్ గురించి ఏదన్నా అమౌంట్ కట్టడమో లేకపోతే ఇలాంటి విషయాలు ఏ అయినా సరే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు చేయండి. ఇది బెస్ట్ టైము. ఈ టైంలో కనుక జాబ్కు సంబంధించిన ఏ విషయాలైనా డెసిషన్ తీసుకోండి. ఒకవేళ నేను ఈ జాబ్ను మానేద్దాం అనుకుంటున్నాను, దీనికి సంబంధించి ఏం చేయాలి అనేది కూడా 1 నుంచి 5 మధ్యలో డెసిషన్స్ తీసుకోండి, అవి ఖచ్చితంగా కలిసి వస్తాయి అన్నమాట. ఇక ఎవరైనా సరే business విషయాల్లో ఏదన్నా ట్రావెల్ చేయాలన్నా, లేదంటే ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలన్నా, అక్కడ ఏమన్నా చీటీలు కట్టడం, అప్పులు తీసుకోవడం, ఇలాంటివి ఏం చేయాలన్నా సరే ఖచ్చితంగా ఈ నెలలో 10, 11, 12, 13, 14 ఈ 5 రోజులు కాకుండా మిగతా రోజులు ఎప్పుడన్నా చేసుకోండి. ఈ 5 రోజులు మాత్రం అస్సలు వాటి జోలికి వెళ్ళొద్దు, కొంచెం ఈ 5 రోజులు కూడా బాగోవు. ఇక అది కాకుండా స్టూడెంట్స్ ఎవరైనా మీరు ఏదైనా కొత్త ప్రాజెక్ట్ వర్క్స్ కానీ, లేకపోతే ఎగ్జామ్ ఫీజులు కట్టడం కానీ, ఏదైనా స్టూడెంట్స్కి సంబంధించిన విషయాలు, ట్రావెలింగ్ వీసాలు కానీ, లేకపోతే పాస్పోర్ట్లు అప్లై చేయడం కానీ, ఏదైనా కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వడం కానీ, ఇలా ఏదైనా చేయాలనుకుంటే స్టూడెంట్స్ 2వ తారీఖు, 3వ తారీఖు, మళ్ళీ 30వ తారీఖు ఈ 3 రోజులు కనుక మీరు అవి చేసినట్లయితే అవి బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇది మ్యారేజ్ ప్రపోజల్స్కి వీటికి నెల బాగోదు, కొంతవరకు వీటికి దూరంగా ఉండండి. సంబంధాలు చూసుకోవడం ఇలాంటివి అసలు చేయొద్దు. ఇక ఎవరైతే భార్యాభర్తలు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, లవర్స్ కానివ్వండి, మీకు వేరే వాళ్ళతో గొడవ అయింది, వాళ్ళని మళ్ళీ మాట్లాడాలి, వాళ్ళతో మళ్ళీ కమ్యూనికేట్ అవ్వాలి. ఏ టైంలో కమ్యూనికేట్ అయితే వాళ్ళు మనకి మంచి రిప్లై ఇస్తారు, కొంతవరకు పాజిటివ్గా ఉంటుంది అనే విషయాలకు వస్తే బెస్ట్ టైం 2 రోజులే ఉంది ఈ నెలలో. 2వ తారీఖు, 3వ తారీఖు, నవంబర్ 2, 3వ తారీఖుల్లో మాత్రమే వీటికి ట్రై చేయండి. తర్వాత పెద్దగా ఉపయోగం ఉండదు చేసిన. ఇక షేర్ మార్కెట్కి సంబంధించి ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు చేయడం, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం, లేకపోతే షేర్ మార్కెట్కి సంబంధించి ఏదైనా కోర్స్ నేర్చుకోవడం, ఇలా ఈ దేనికైనా సరే పెద్ద పెద్ద వన్ టైం ఇన్వెస్ట్మెంట్లకి, పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లకి మాత్రం 6వ తారీఖు, 7వ తారీఖు, 10వ తారీఖు అనుకూలంగా ఉంటుంది. ఇక లాస్ట్గా ఈ నెలలో 20, 21 కూడా ఈ షేర్ మార్కెట్కి సంబంధించిన విషయాలకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా అమ్మేద్దాం, తీసేద్దాం అన్నదానికి 20, 21 చాలా చక్కగా ఉంటుంది. ఇక ఫైనాన్స్, ఏదైనా లోన్ అప్లై చేయడం, పెద్ద లోన్కి వెళ్ళడం, ఆ లోన్కి సంబంధించిన విషయాలు డిస్కస్ చేయడానికి వెళ్ళడం, ఎవరినైనా పెద్ద ఇన్వెస్ట్మెంట్ కోసం అడగటానికి వెళ్ళడం, ఏదైనా కాంట్రాక్ట్ కోసం వెళ్ళడం, ఏదైనా పెద్ద లాభం వస్తుంది దాని గురించి మాట్లాడడానికి వెళ్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ముఖ్యంగా ఫైనాన్స్కి సంబంధించి అంటే మనీ రిలేటెడ్ ఇష్యూస్కి సంబంధించి 20వ తారీఖు, 21వ తారీఖు, 22వ తారీఖు, 23వ తారీఖు ఈ 4 రోజులే బాగుంటాయి అన్నమాట. ఇక ఖచ్చితంగా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు 10, 11, 12, 13, 14 ఈ 5 రోజులు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి అసలు కలిసి రావు. ఈ 5 రోజుల్లో ఏం చేసినా సరే అవి తర్వాత రోజుల్లో ఇబ్బంది తెచ్చే అవకాశం ఉంటుంది. ఈ 5 రోజులు కూడా health కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం, ముఖ్యంగా మీకు రాహు కానీ, రాహు దశ కానీ, రాహు అంతర్దశ కానీ, మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, రాహులో rahuvu, గురువులో sani, రాహులో sukrudu, రాహులో ketuvu, శుక్రుడిలో sani, ఈ దశలు కానీ రివర్స్లో ఈ అంతర్దశలు కానీ జరుగుతున్నా, లేకపోతే మీకు గురు మహాదశ జరుగుతున్నా, గురువు అంతర్దశ జరుగుతున్నా, గురువు యొక్క ధ్యాన శ్లోకాన్ని ఖచ్చితంగా రోజు 108 కానీ 300 కానీ చదవడం చాలా మంచిది. ఇలా గురు మహాదశ కాదు నార్మల్ దశలు అనుకున్న వాళ్ళందరూ కూడా రాశిలో కుజుడు ఉన్నాడు కాబట్టి కుజుడికి సంబంధించిన సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదువుకోవడం కానీ, కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని కానీ ప్రతిరోజు 108 సార్లు చదువుకుంటే ఈ నెలలో వచ్చే ఇబ్బందులు, లేకపోతే health ఇష్యూస్, లేకపోతే ఏదైనా అనుకోని సంఘటనలు ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది.